సంచలనంగా మారిన KGBV ఘటనలో ఇద్దరిని సస్పెండ్ చేస్తూ ఉన్నతాధికారులు ఆదేశాలు జారీ చేశారు. Alluri Sitaramaraju జిల్లా జి మాడుగుల కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయంలో ఈ నెల పదిహేనవ తేదీన ఇరవై మూడు మంది విద్యార్థులు ప్రేయర్కు ఆలస్యంగా వచ్చారని, వారిలో పద్దెనిమిది మంది విద్యార్థులకు జుట్టు కత్తిరించిన ఘటనలో ఉన్నతాధికారులు చర్యలు తీసుకుంటూ ఆదేశాలు జారీ చేశారు. సోమవారం జి మాడుగుల కేజీబీవీని జిల్లా విద్యాశాఖ అధికారి బ్రహ్మాజీరావు క్షేత్రస్థాయిలో విచారణ జరిపారు. బాధిత విద్యార్థులు, కళాశాల అధ్యాపకులు, విద్యార్థుల తల్లిదండ్రుల నుండి వివరాలు సేకరించారు. సదరు విచారణ నివేదికను జిల్లా కలెక్టర్కు అందచేయగా, జుట్టు కత్తిరించిన ప్రత్యేక అధికారిని you Sai Prasanna suspend చేయగా, విద్యార్థులను కులం పేరుతో దూషించారని కెమిస్ట్రీ అధ్యాపకురాలు బి వాణిని సస్పెండ్ చేస్తూ మంగళవారం అధికారులు ఉత్తర్వులు జారీ చేశారు. అదేవిధంగా నేటి నుండి సస్పెన్షన్ తొలగించే వరకు పాడేరు దాటి ఇరువురు వెళ్లకూడదని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు.
నిన్న కేజీబీ జీ మాడుగులలో ప్రిన్సిపాల్ గారు పిల్లల జుట్టు కత్తిరించారన్నటువంటి వార్తాంశం ఆధారంగా ఇమీడియట్గా కేజీబీవీ జీ మాడుగుల వెళ్ళడం జరిగింది. కేజీబీకి సంబంధించి గర్ల్ చైల్డ్ డెవలప్మెంట్ ఆఫీసర్ ఒకరు ఉంటారు, ఆవిడని కూడా తీసుకెళ్ళి పూర్తి స్థాయిలో విచారణ చేయడం జరిగింది. పిల్లలతో మాట్లాడడం జరిగింది, పేరెంట్స్తో మాట్లాడడం జరిగింది, కేజీబీవీ ప్రిన్సిపాల్తోనూ అలాగే స్టాఫ్ అందరితోనూ కూడా మాట్లాడడం జరిగింది. విషయాలన్నీ క్రోడీకరించిన తర్వాత కలెక్టర్ గారి ఆదేశాల మేరకు కేజీబీ ప్రిన్సిపాల్ అయినటువంటి యు సాయి ప్రసన్నను సస్పెండ్ చేయడం జరిగింది. ఆర్డర్స్ ఉదయం పంపించా పంపించాము. అయితే ఈ ఎంక్వైరీ చేస్తున్న సమయంలో వేరే టీచర్ మీద కూడా పిల్లలు అలిగేట్ చేశారు. అంటే అక్కడ పనిచేస్తున్న పీజీటీ కెమిస్ట్రీ వాణి మేడం ఆవిడ పిల్లల్ని అబ్యూజ్ చేస్తున్నారని, కొండవాళ్ళు కోజివాళ్ళని తిడుతున్నారని, అలాగే పీటీజీ వాళ్ళు వాళ్ళని కూడా పేరెత్తి కొంచెం అనరాని మాటలు అంటున్నారని పిల్లలు దృష్టికి తీసుకొచ్చిన మీదట ఆవిడని కూడా తాత్కాలికంగా విధుల నుంచి తొలగించడం జరిగింది. ఆవిడ కూడా ఆర్డర్స్ అనేవి మనం సర్వ్ చేయడం జరిగింది.
ఇప్పుడు ప్రత్యేక అధికారిని సస్పెండ్ చేశారు, ఇంకొకరిని విధులను తొలగించారు.
ఎస్, లేదు, ఇద్దరిని కూడా సస్పెండ్ చేస్తాం.
సస్పెండ్.